స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే నాయన, బావి అన్నట్లుగా ఈ పరిచర్యను శాఖోపశాఖలుగా విస్తరింపచేసి కృప చూపు తండ్రి. వచ్చిన బిడ్డలు వారి కుటుంబాలన్నీ ముప్పదంతులుగా నూరంతులుగా ఫలింపు చేసి కృప చూపుమని యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి స్తుతించి బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుడు, రక్షకుడైన ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు, అన్యోన్య సహవాసం, సమాధానం ఎల్లకాలం మనకు తోడయుండి ఆదరించి కాపాడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. శుభం, మంచిది.
మన మధ్యలో బైబిల్.